ఇవన్నీ కూడా మనకి నేను మొన్న లాస్ట్ మంత్ అనేది మీకు చెప్పేసాను. సారీ, లాస్ట్ మంత్ కాదు, ఫోర్ డేస్ బ్యాక్ అనేది అయితే చెప్పేసాను లైన్ ఎట్టి. సో ఈ రోజు అయితే మనం బేబీ ప్రొడక్ట్స్లో ఏమేమి ఉన్నాయనేది అయితే తెలుసుకుందాం. అదే నేను రైజింగ్ స్టార్ అని పెట్టాను కదా. సో బేబీ వచ్చి ఇదిగోండి సపోర్ట్, ఇవి ఎలా వస్తాయి ఏంటి, ఇది మామ్స్ బేబీ. సో ముందుగా అనేది వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మీకు ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. పదకొండు వందల తొంభై రూపాయలు. వీటి మీద మనకి అప్ టు టెన్ పర్సెంట్ అనేది అయితే వస్తుంది. ఒక్కొక్క కొన్ని కొన్ని ఐటమ్స్కి అయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది కూడా మనకి రావడం అనేది అయితే ఉంటుంది. సో ప్రతిదీ అయితే నేను మీకు ఒకసారి అయితే అప్డేట్ చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా నెట్కి సంబంధించి కూడా అయితే ఉన్నాయి. ఒక్క నిమిషం. బేబీ ప్రొడక్ట్స్ అంటేనే మంచి కలర్స్. సో అందులో ఇలాంటి కలర్స్ మనం ఎప్పుడు మిస్ చేసుకోము. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కూడా నెట్ మొత్తం. బేబీ ప్రొడక్ట్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట మనకి. సో ఇలా మనం క్యారీ చేసుకున్నాం. గిఫ్ట్ ఏమైనా ఇవ్వాలంటే the best అని అయితే చెప్పచ్చు. గిఫ్ట్ వాటిల్లో అనేది అయితే ఇంత విధంగా అనేది అయితే ఇస్తాము గిఫ్ట్. ఇంక చెప్పక్కర్లేదు ఎవరికైనా సరే, మంచిగా సిక్స్ మంత్స్ వరకు చూసుకోక్కర్లేదు నాకు తెలిసి మ్యాక్సిమం బేబీకి చాలా బాగా వస్తుంది. సో ఇంకా బేబీ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయో వీడియోస్ అయితే మీరు చూస్తున్నారని అయితే మనస్ఫూర్తిగా అనేది కోరుకుంటున్నాను. ఒకసారి అయితే చూడండి. ఇంకోండి బేబీ క్యాప్స్, వీటిలో మనకు వచ్చే మోడల్స్ ఇలా quick way baby bed protector. So video అనేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బేబీస్ చూడండి, కాటన్ మనకి బనీల్ క్లాత్లో కూడా వచ్చి చాలా రీజనబుల్ ప్రైజే, నూట పదిహేను రూపాయలు.
ఇది ఫ్లోరైట్ వెల్వెట్ ఫీడర్ కవర్ అన్నమాట. ఇదిగోండి, సాఫ్ట్ వెల్వెట్, సాఫ్ట్ హ్యాండిల్. చాలా సాఫ్ట్గా అనేది కూడా హ్యాండిల్ చేయొచ్చు. వీటిని M R P one forty five rupees. So video అనేది నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఇలా మనకి ప్యాక్ కూడా వచ్చి బేబీకి మనం ఫుడ్ ఏమన్నా పెట్టినప్పుడు వాళ్ళకి బట్టల మీద అనేది వేయకుండా ఈజీగా మనం హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. Mother's choice baby comfort one forty nine రూపీస్కి మొత్తం నాలుగు వస్తున్నాయి మనకి. Thank you for watching video.